హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం మనం అయితే ఊలపల్లి అనే ఊర్లో ఊలపల్లి హోల్సేల్ షాప్ లో ఉన్నామండి. ఈ వీడియో ఇంట్లో వ్యాపారం చేసుకునే వాళ్ళకి, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళకి, టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. వీడియోలో ఏమున్నాయి, ఏం చూపించబోతున్నారు అన్నది మీరు తెలుసుకోవాలంటే అలా వీడియోని నాతో పాటు వచ్చి లాస్ట్ వరకు చూసేయండి. మరి సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
సార్, ఈసారి మన సబ్స్క్రైబర్ల కోసం ఏం చూపించబోతున్నారు?
అంటే మన సబ్స్క్రైబ్ ఇప్పటి వరకు అన్ని శారీస్ మీదైనా వీడియోస్, ఫాల్స్ కూడా కావాలి, ఫాల్స్తో పాటు లంగాలు దొరుకుతాయా?
అంటే ఎక్కువగా చిన్న చిన్నగా ఇప్పుడు ఇంటి దగ్గర ఎక్కువగా టైలర్స్ మ్యాచింగ్ చేసుకునే వాళ్ళు ఫాల్స్ బల్క్గా కావాలండి, క్వాంటిటీగా కావాలండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఇది ప్రత్యేకంగా ఈ వీడియో అండి. మీకు అన్ని క్లియర్గా చూపిస్తాం, రెండు మూడు వెరైటీలు చూపిస్తామండి ఇందులో. ఇది ఇది ఈ ఈ సారీ ఫాల్స్ వచ్చేటప్పటికి ఇలా బాక్స్లో వచ్చి, ఇది చాలా ఫేమస్ ఐటమ్ అండి ఫాల్స్లో. ఇలా బాక్స్ ఐటమ్ మీకు మనకి ఇలా ఇరవై నాలుగు కలర్స్ ఇరవై నాలుగు పీసులు వస్తాయి మేడం ఒక బాక్స్లో. అంటే రెండు డజన్లు బాక్స్ అనమాట ఇది. పన్నెండు కలర్స్, మొత్తం ఇరవై నాలుగు కలర్స్ అండి ఇవి, ఇరవై నాలుగు పీసులు అండి. మనకి ఇలా బాక్స్ వచ్చేసరికి రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు పడుతుందండి.
అంటే మీకు అంటే మీకు ఒక ఫాల్ వచ్చేసి తొమ్మిదిన్నర పడుతుందండి,
రూపాయలు ఒక
అబ్బా
క్వాలిటీ అయితే ప్యూర్ పాప్లైన్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుందండి.
పాప్లైన్ వస్తుందండి.
చాలా బాగుంది చూడండి. అసలు
ఇలా అంటే ఇలా కలర్స్ ఇలా ఉంటాయి మేడం.
చూడండి, నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. క్వాలిటీ అన్నమాట, చాలా బాగున్నాయి ఫాల్స్.
ఒరిజినల్ పాప్లైన్ క్వాలిటీ అండి ఇది. రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు, తొమ్మిదిన్నర పడుతుందండి ఇది.
ఒకటి మనకి ఫాలు తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర పడుతుంది, రెండు వందల ఇరవై ఎనిమిది బాక్స్.
ఈ కలర్స్ చార్ట్ చూడండి మేడం, ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బాక్స్ బాక్స్కి మారిపోతాయండి. అంటే అన్ని బాక్సులు ఒకలా ఉండవండి.
సార్ మేము వీడియో కాల్ చేస్తే మాకు ఏ బాక్స్ కావాలంటే ఆ బాక్స్ ఇస్తారు కదా,
అంటే
ఇస్తామండి. అంటే వీడియో కాల్ చేసి చూపించినప్పుడు ఇంకోండి ఈ పది బాక్సులు కావాలన్నారు, ఇంకా పది బాక్సులు వరుసగా పెట్టి మీకు ఇగోండి ఈ పది బాక్సుల్లో కలర్ చార్ట్ ఎలా ఉందని చెప్పి ఆ వీడియో ఓకే మీరు ఓకే చేశాక మేము అప్పుడు ప్యాక్ చేస్తాం.
మాకు ఏం కావాలో ఓకే చేస్తాం.
అంటే మ్యాక్సిమం అన్నీ కలర్ చార్ట్ కూడా ఒకలా ఉంటుందండి, అన్నీ బాగానే ఉంటాయండి.
అన్ని మెయిన్ మ్యాచింగే వస్తుందండి.
చాలా బాగున్నాయి. రెండు వందల
ఇరవై ఎనిమిది రూపాయలు అంటే ఒక్కో పాల్స్ వచ్చి మీకు తొమ్మిదిన్నర
ఇరవై ఎనిమిది రూపాయలు
తొమ్మిదిన్నర పడుతుంది.
పడుతుందండి. అంటే మా దగ్గర ఉన్న దాంట్లో ఇది ఒక వెరైటీ బ్రాండెడ్.
ఇవి బ్రాండెడ్ బ్రాండెడ్ అండి.
అంటే కొంతమంది బాక్స్ బాక్స్ బాక్స్లో వస్తాయి కదా ఫాల్స్ అని అడుగుతూ ఉంటారండి కొంతమంది.
బ్రాండెడ్ అంటే క్వాలిటీ కూడా చాలా.
అవును, బాక్స్ ఐటమ్.
ఇవే అమ్ముతారు వాళ్ళు, రెగ్యులర్గా అమ్మి అమ్మరు అనమాట.
అవును
ఒక్కొక్క కస్టమర్ ఒక్కో టైప్ ఉంటారు కదండి.
అవును సార్,
ఒకరికి బాక్సే కావాలంటారు, ఒకరికి లూజ్లో కావాలంటారు, ఒకరికి కవర్ ప్యాకింగ్ కావాలంటారు, ఆ టైప్ ఉంటే ఇది ఒక వన్ వెరైటీ అని మేము చూపించి దాంట్లో ఇంకొక వెరైటీ ఉంది, అది పార్సల్ ఓపెన్ చేసి చూపిస్తామండి.
అవును.
అది
ఇంకో బెయిలా సార్?
ఇది ఇంకొక ఐటమ్ అండి.
సార్ ఈ బెయిల్లో ఏముంటాయి సార్?
ఇది కూడా ఫాల్సే ఫాల్సేనండి, సారీ ఫాల్సే, కానీ ఇది ఒక వెరైటీ అండి. ఇది మెయిన్ కలర్ చార్ట్ అండి. ఇది అంటే ఇరవై నాలుగు కలర్స్ అలా ఉంటాయండి. ఇరవై నాలుగు కలర్స్ తీసుకోవాలి. చూపిస్తాను మేడం మీకు. మేడం ఎలా ఐటమ్ ఎలా ఉంటుందండి ఫాల్స్ది, మొత్తం ఫాల్స్లో ఇన్ని కలర్స్ ఉంటాయి.
కలర్స్
ఇవన్నీ మెయిన్ కలర్స్ అనమాట అండి. ఈ ఐటమ్ స్పెషల్ ఏంటంటే అండి, కస్టమర్కి ఏదైతే రిపీటెడ్గా అవసరం ఉంటుందో ఆ అవసరమైన పదిహేను కలర్స్ అనమాట అండి. ఇవి
అంటే ఎలా అంటే ఒక్క కలర్కి పన్నెండు పీసులు ఉంటాయండి.
పన్నెండు అండి. అంటే ఏ కలర్కి ఆ కలర్ పన్నెండు పన్నెండు పీసులు వస్తాయండి.
అంటే ఈ కలర్
అంటే ఒక కట్లో పది పన్నెండు ఉంటాయి.
పన్నెండు పన్నెండు పీసులు ఉంటాయి, అంటే ఒక డజన్ ఉంటాయి.
అంటే డజన్ అండి ఇది.
డజను. ఇలా ఒక కట్లో పన్నెండు ఉంటాయి డజను.
పదిహేను పదిహేను కలర్స్ అనమాట అండి ఇవి. పదిహేను కలర్స్ ఒక బండిల్ వస్తుందండి. అలా బండిల్ తీసుకోవాలి. పదిహేను కలర్స్ ఒక సెట్ వస్తుందండి.
ఇప్పుడు ఈ పదిహేను కలర్స్ కలిపి ఒక బాక్స్,
ఒక ఒక సెట్ వస్తుందండి, ఒక
అంటే అంటే ఎలా
ఒక సెట్.
ఒక బండిల్.
ఎలా అంటే అండి, ఇప్పుడు పదిహేను పీసులు కాదండి ఇది, అంటే ఇది పన్నెండు ఉంటాయండి.
అవును,
అలాంటి ఇలాంటి పన్నెండు ఈ కలర్లో పన్నెండు, ఈ కలర్ పన్నెండు, ఇలా ఇలా పదిహేను కలర్లో పన్నెండు అంటే పదిహేను డజన్లు వస్తాయండి.
ఇలా కలిపి పదిహేను కట్టలండి. ఇలా సెట్ తీసుకుంటే రేట్ వచ్చేసరికి డజన్ రేటు ఒక కట్ట రేటు పన్నెండు, ఇలా ఒక సెట్ డజన్ వస్తాయండి, పన్నెండు పీసులు వస్తాయి. ఈ ఈ డజన్ రేటు నూట పది రూపాయలు అండి.
నూట పది రూపాయలు.
నూట పది రూపాయలు అంటే మీకు పీస్ వచ్చేసరికి తొమ్మిది రూపాయలు పదహారు పైసలు పడుతుందండి.
నూట పది రూపాయలండి
అంటే ఎగ్జాక్ట్గా మీకు ఇది పాప్లైన్ క్వాలిటీ అండి. ఈ పాప్లైన్ క్వాలిటీ ఈ రేటు ఎక్కడా ఉండదండి.
మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది కంపల్సరీగా పదిహేను పీసులు కట్ బండిల్ తీసుకోవాలండి.
చూడండి, ఈ పదిహేను డజన్లు కలిపి ఒక కట్ట అనమాట. ఇలా మనము ఇలా తీసుకోవాలి, అంతే కదా సార్?
అంతే అండి.
అంతేనండి.
ఇది వన్ టెన్ రూపీస్ పడుతుందండి. క్వాలిటీ మంచిదండి, పాప్లైన్ క్వాలిటీ. ఇలా బండిల్ వస్తుందండి
చెప్పండి.
సార్ ఇదొకటి నూట పది
నూట పది రూపాయలండి.
నూట పది రూపాయలు.
రూపాయలు, అంటే ఇలా ఇది నూట పది, ఇది నూట పది.
అలా మొత్తం మీకు పదిహేను కలర్స్, పదిహేను ఇంటూ నూట పది రూపాయలు పదహారు వందల యాభై రూపాయలు అవుతుందండి ఇలా బండిల్. మీకు ఫాల్స్ వచ్చి తొమ్మిది తొమ్మిది రూపాయలు పదహారు పైసలు పడుతుందండి ఇది ఒక ఫాల్స్ ఒక పీస్ వచ్చి.
అంటే మీరు అంటే అంటే ఇప్పుడు చాలామంది అన్నీ కలిపి ఒక డజన్ ఇమ్మంటారండి.
చాలా తక్కువ కాస్ట్.
అలా కాదండి, ఇది ఓన్లీ ఇది వ్యాపారం చేసుకున్న వాళ్ళకైతే మీకు కరెక్ట్గా సెట్ అవుద్దండి,
అలా ఇవ్వరు. వ్యాపారం చేస్తున్న వాళ్ళకి, వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి యూజ్
వాళ్ళకి
కరెక్ట్గా సెట్ అవుద్దండి ఇది.
అవుతుందండి ఈ వీడియో.
ఇప్పుడు మీకు చూపించిందండి ఇది శారీ పెట్టికోట్, అంటే మన వాడుక భాషలో లంగా అంటారు కదండి, అది
శారీ పెట్టికోట్ అండి. మీకు ఇది వచ్చేసరికి బ్రాండెడ్ క్వాలిటీ అండి. బిన్నీ తాజ్మహల్ అండి. క్వాలిటీ పేరు ప్యూర్ పాప్లైన్ బిన్నీ తాజ్మహల్ అండి.
ప్యూర్ పాపులైన్ వస్తుందండి.
ఇది వచ్చేసరికి ఇలా స్టిచ్చింగ్ కూడా చూడండి, త్రిబుల్ లేయర్ స్టిచ్చింగ్ ఉంటుందండి.
అవును,
అంటే స్టిచ్చింగ్, ఇక్కడ స్టిచ్చింగ్ మీరు చూడొచ్చు.
త్రిబుల్ లేయర్ స్టిచ్చింగ్ ఉంటుందండి ప్రతి దానికి కూడా. స్టిచ్చింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి.
స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. పైన ఈ స్టిచ్చింగ్ చూసారు, ఇది ఇది ఈ పైన ఈ పైన దానికి కూడా త్రిబుల్ లేయర్ స్టిచ్చింగ్ ఉంటుందండి.
కనిపిస్తుంది కదా మీకు.
అంటే మన మార్కెట్లో ఎక్కువగా టూ లేయర్స్ అలా రెండు దారపు అదే వస్తుంది లైన్ స్టిచ్చింగ్.
ఇది చూడండి, స్టిచ్చింగ్ కూడా ఓవర్లాక్ స్టిచ్చింగ్ ఉంటుందండి. ఇది
లా ఒకటే ఉంటుంది, ఇలా ఉండవు. ఇది బ్రాండెడ్ అండి.
బిన్ని తాజ్మహల్ అండి.
లంగా వెడల్పు కానీ పొడవు కానీ చూడండి,
క్రాస్
అది అది ఎలా అంటే ఏమన్నా ఒకసారి రండి రాణి గారు.
చూడండి, సైజ్
అంటే నెక్స్ట్ వచ్చి డౌట్ ఏంటంటే మన వాళ్ళకి సైజ్ ఎంత వస్తుంది, పొడవు ఎంత వస్తుంది అని అడుగుతారు. ఒకసారి పెట్టుకొని చూస్తున్నారు చూడండి.
ఒకసారి చూడండి.
సరే,
చూడండి లంగా పొడవు కానీ వెడల్పు కానీ చూడండి అలా వస్తుంది. ఎంత సార్?
సైజ్ వచ్చేసరికి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి నైంటీ ఫైవ్ రూపీస్ అండి, తొంభై
తొంభై ఐదు రూపాయలు.
తొంభై ఐదు రూపాయలు పాప్.
ఐదు రూపాయలు. మినిమం టెన్ పీసెస్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలండి.
ఓకే,
టెన్ పీసెస్ అంటే ఓన్లీ టెన్ పీసెస్ మళ్ళీ తీసుకొని తర్వాత ఇది ఒక టెన్ పీసెసే పంపించండి అంటే అవదండి.
అంటే మీరు
Minimum five thousand bill compulsory.
మన ఛానల్లో ఒకసారి లాంగ్ వీడియోస్ చెక్ చేసి cotton saris, daily wear saris,
Item అన్నీ చూసుకొని మీరు ఫైవ్ థౌజండ్ పర్చేజ్ చేయొచ్చు. అందులో పది పీసులు పెట్టమంటే కూడా శాంపిల్కి పది పీసులు పెడతామండి. మీకు ఏ
అంటే టెన్ పీసెస్ అంటే సింగిల్ కలర్ టెన్ పీసెస్ అనుకుంటారు, అలా కాదండి.
ఇలా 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 కలర్స్ అన్నీ
మీకు నచ్చిన కలరు ఇలా
మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్.
అవైలబుల్గా ఉంటాయి.
అది ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ తీసుకోవచ్చు మీరు. ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ పీస్ తీసుకోవచ్చు.
నాకు డౌట్ అండి, ఇప్పుడు ఈ సారీ పెట్టికోట్స్ తొంభై ఐదు రూపాయలకి మీ దగ్గర మేము కొంటాం కదా, one fifty one sixty rupees మేము అమ్ముకోవచ్చా సార్?
చెప్పండి మేడం. అవునండి
ఈజీగా వన్ థర్టీ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ అమ్ముకోవచ్చు మేడం, అందులో ఏ డౌట్ లేదు.
ఓకే,
స్టిచ్చింగ్ అలా ఉంటుందండి, క్వాలిటీ అలా ఉంటుంది.
చూడండి స్టిచ్చింగ్ కూడా మనకి చేసి ఇస్తున్నారు.
స్టాంప్ కూడా ఉంటుందండి మాది, బ్రాండ్ స్టాంపు బిన్ని తాజ్మహల్. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
చాలా దలసరిగా ఉంది క్లాత్ చూడండి, నేనే చూపిస్తున్నాను, బాగుంది.
ప్యూర్ పాప్లైన్ అండి,
అంటే కొంతమంది పలచగా ఉన్నాయి అలా అనుకుంటారు కదా లంగాలు, అదే సారీ పెట్టికోట్స్ చాలా దలసరిగా అయితే ఉన్నాయండి.
కాదండి.
ఇవి కలర్స్ కూడా చూడండి, మీరు ఎప్పుడు ఏ కలర్స్ అడిగినా ఇలా రెడీగా ఉంటాయండి.
కలర్స్ కూడా ఇలా అవైలబుల్గా ఎప్పుడు రెడీగా కలర్స్ ఉంటాయండి
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. మినిమం బిల్లు ఫైవ్ థౌజండ్ చేయాలి. ఒక్కసారి మన లాంగ్ వీడియోస్ చెక్ చేయండి, వాటిలోని వాటితో కలిపి ఇవి అవి కలిపి ఫైవ్ థౌజండ్ బిల్ చేయాలి.
మేడం. ఇప్పుడు వచ్చి నెక్స్ట్ వెరైటీ ఏంటంటే మేడం, ఇది ఇది కూడా ఫాల్సే మేడం. ఇది
మేడం. ఈ ఫాల్లో వెరైటీ ఇది ఒక రకం అండి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది వెరైటీ వచ్చేసరికి ఇందాక మీకు టూ వెరైటీస్ చూపించామండి. ఫాల్స్ బాక్స్లో ఇందాక ఒక బాక్స్లో ఇరవై నాలుగు పీసులు వచ్చి రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు, అదొక వెరైటీ చూపించామండి. అందులో కలర్ ఆప్షన్ ఉండదు మీకు.
నెక్స్ట్
ఇందాక ఒక వెరైటీ చూపించాం వన్ టెన్ రూపీస్, అది డజన్ లెక్కనే ఫిఫ్టీన్ కలర్స్ సెట్ వస్తుంది కంపల్సరీ, అది కూడా సెట్టే తీసుకోవాలి.
డజన్ లెక్కనే.
అది వన్ టెన్ రూపీస్ రేట్ అండి. ఇది స్పెషాలిటీ, ఈ ఐటమ్ స్పెషాలిటీ ఏంటంటే క్వాలిటీ బాగుంటుంది, మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు ఇందులో.
మాకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు.
మీకు బ్లాకే కావాలి బ్లాక్, ఇది కావాలంటే
అంటే ఎలా అంటే
అంటే ట్వెల్వ్ తీసుకోవాలా సార్?
ఇది కంపల్సరీ, అంటే అన్నీ కలిపి కూడా ట్వెల్వ్ తీసుకోవచ్చు.
అంటే ఎలా అంటే సింగిల్ సింగిల్ పీస్ తీసుకొచ్చాను.
ఆహా,
ఈ కలర్ ఒకటి కావాలి నాకు, ఈ కలర్ ఒకటి కావాలి, ఈ కలర్ ఒకటి కావాలి అంటే ఇందాక కలర్ ఆప్షన్
అంటే మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు, నచ్చిన పీసులు తీసుకోవచ్చు. మినిమంగా పది డజన్లు అయితే మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. మీకు నచ్చినవి అన్నీ తీసుకోవచ్చు, కానీ మినిమంగా పది డజన్లు కంపల్సరీ తీసుకోవాలి.
పది
దీని ప్రైస్ వచ్చేసరికి డజన్ ప్రైస్ నూట ముప్పై రూపాయలు రేట్ అండి.
నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై. క్వాలిటీ కూడా ప్రీమియంగా ఉంటుందండి, కలర్ ఆప్షన్ ఉంటుంది, అన్ని ఆప్షన్లు ఉంటాయి ఇందులో అన్నీ.
మీకు ఎన్ని కావాలొస్తే అన్ని
కానీ
అన్నీ
కొరియర్ చేస్తారు.
మినిమం మాత్రం పది డజన్లు తీసుకోవాలండి.
పది డజన్లు తీసుకోవాలి, నోట్ చేసుకోండి. డజన్ కాదండి, పది తీసుకోవాలి, పది డజన్లు
పది డజన్లు తీసుకోవాలి. అలాగే మినిమం పర్చేజ్ మాత్రం ఫైవ్ థౌజండ్ కామన్ పాయింట్ అండి అన్నిటిలోనే. అంటే ఇది పది డజన్లే తీసుకొని నేను పది
అన్నిట్లోని కూడా. కొరియర్ చేయమంటే కొరియర్ చేయరండి. మన లాంగ్ వీడియోస్ చెక్ చేయండి.
మినిమంగా ఫైవ్ థౌజండ్.
సారీస్ కానీ
అంటే అన్ని అన్ని శారీస్, సిల్క్ శారీస్ ఉంటాయి, కాటన్ ఉంటాయి, అన్నీ కలిపి
అన్ని వీడియోలు చూసుకొని ఇందులో పది డజన్లు తీసుకున్నా పర్లేదు, ఆ ఫాల్సులు తీసుకున్నా పర్లేదు, ఏ రకమైనా తీసుకోవచ్చు. మినిమం పర్చేజ్ మాత్రం ఫైవ్ థౌజండ్ అండి.
ఇది ఇది వచ్చేసి
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్స్ ఇంకా రెడీగా ఉన్నాయండి.
ఇదిగోండి, ఇందులోని కలర్స్ అవన్నీ చూడండి.
ఇవి మీకు ఇంకా చాలా కలర్స్ ఉంటాయి.
ఇంకా ఉన్నాయండి.
పార్సిల్స్ ఓపెన్ చేయాలి.
వీడియో కోసము ఇవి కొన్నే ఓపెన్ చేసాం మేము, ఇంకా ఉన్నాయి.